ఈరోజు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి సుబేదారి హన్మకొండ పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి పెట్టడాన్ని టిఆర్ఎస్ పార్టీ పరంగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక అక్రమ గ్రానైట్ వ్యాపారి విషయంలో, అది కూడా గుండేడు గ్రామస్తుల అన్ని పార్టీల సమక్షంలో, అన్ని పార్టీల నాయకుల సమక్షంలో ఫోన్ మాట్లాడటం జరిగింది. ఇది వ్యక్తిగతంగా జరగలేదు. గ్రామ గ్రామానికి సంబంధించిన అభివృద్ధికి ఇస్తానన్న అమౌంట్ కోసమే తప్పక, ఇది ఆల్ పార్టీ లీడర్లకు కూడా తెలుసు. దీన్ని ప్రభుత్వ పరంగా ప్రశ్నిస్తున్నాడని, ప్రభుత్వ పరంగా అవినీతిని ప్రశ్నిస్తున్నాడని, రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తున్నాడని చెప్పి కౌశిక్ రెడ్డి గారిని టార్గెట్ చేసి అక్రమంగా తీసుకొచ్చి పెట్టడం జరిగినది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి అక్రమ అరెస్టులు ఎన్ని చేసినా ఎమ్మెల్యే గారు భయపడేది లేదు, వెనక్కి తగ్గేది లేదని తెలియజేస్తున్నాం.
గత పద్దెనిమిది నెలలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అభివృద్ధిని మరిచి ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలను పక్కకు పెట్టి కేవలం బీఆర్ఎస్ నాయకులను ఏ కేసులో ఇరికిద్దామా, ఎక్కడ అరెస్ట్ చేయిద్దామా అని చెప్పి చేయడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. వాళ్ళు నిజంగా గవర్నమెంట్ నడపడానికి ఒక్కింత భయపడతా ఉన్నారు. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధికి రేవంత్ రెడ్డి గారు చేసే అభివృద్ధికి నక్కకు నాగలోకంకున్నంత తేడా ఉంది. కాబట్టి వారు పరిపాలన చేయలేక కేవలం బీఆర్ఎస్ నాయకుల మీదనే కేసులు పెడతా ఉన్నారు. ముఖ్యంగా మా హుజురాబాద్ ఎమ్మెల్యే గౌరవనీయులు కౌశిక్ రెడ్డి గారి మీద అనేక సార్లు, ఎన్నో సార్లు కేసులు పెట్టి పరిశాన్ చేసినటువంటి సందర్భం. ముఖ్యంగా ఈ తరుణంలో పట్నే సుబేదారి పోలీస్ స్టేషన్లో ఒక కేసు పెట్టించి వారు ఏ తప్పు చేయకుండా కూడా వారి మీద కేసు బనాయించి నాన్ బెయిలబుల్ గా వారిని బాధ పెడతా ఉన్నారు. ఇది హుజురాబాద్ ప్రజలే కాకుండా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అభివృద్ధిని చేసి పక్కకు పెట్టి అభివృద్ధిని ఎందుకు చేస్తలేరు అని ప్రశ్నించడానికే వీళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు బీఆర్ఎస్ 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 నాయకుల మీద. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కోరుకుంటూ హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా అనేక కార్యక్రమాలు అభివృద్ధి పదంలో ఉన్నటువంటి అన్నింటి కూడా గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో శాంక్షన్ చేసిన అన్ని కూడా మీరు చూడండి, ప్రతి గ్రామంలో కూడా అన్ని మీ వర్క్లు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఉదాహరణకు హుజురాబాద్ లో కూడా పది కోట్ల రూపాయలు అంటే గతంలో హుజురాబాద్ నియోజకవర్గానికి ఒక ఐదు కోట్ల రూపాయలు ఫండ్స్ వచ్చేది ఐదు సంవత్సరాలు కలిసి. అట్లాంటిది ఒక నియోజకవర్గం లోపల ఒక స్టేడియంకు పది కోట్ల రూపాయలు తెస్తే వాటిని అన్యాయంగా క్యాన్సిల్ చేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిది. ఇట్లా పనిచేసే వాళ్ళను ఎన్ని ఎంతకాలం నొక్కుతారు, ఎంతకాలం ఇట్లా కేసులు పెట్టి పరిచయం చేస్తారని ఈ సందర్భంగా మనం చేస్తూ, రానున్న రోజుల లోపల ప్రజలు ఒక బీఆర్ఎస్ నాయకులే కాదు, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా తిరగబడి కాంగ్రెస్ గవర్నమెంట్ ను భూస్థాపితం చేసేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
కౌశిక్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు రాష్ట్ర సమస్యల మీద, అనేక ప్రజల సమస్యల మీద గొంతెత్తి మాట్లాడుతూ ఉంటే దాన్ని చూసి ఓర్వలేని నాయకులు ఈరోజు కౌశిక్ రెడ్డి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మరి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక అతన్ని వివిధ రకాలుగా చిత్రహింసలు వేసే కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇది మేమేమాత్రం బీఆర్ఎస్ కార్యకర్తలుగా వీణవంక మండల పక్షాన మేము దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించము. రానున్న రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. కాబట్టి నాయకులారా, మీరు ఎవరైతే కౌశిక్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారో, మా ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారో, రానున్న రోజుల్లో మీ పార్టీకి పుట్టగతులు లేకుండా మా ప్రజలే చేస్తారు. దాన్ని అర్థం చేసుకొని మీరు మెదలాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు హుజురాబాద్ ముద్దుబిడ్డ, హుజురాబాద్ నియోజకవర్గ యువకిషోరామ్, డైనమిక్ యంగ్ లీడర్ మా పాడి కౌశిక్ రెడ్డి గారి అరెస్టును నిరసిస్తూ తీవ్రంగా నేను హుజురాబాద్ నియోజకవర్గ లీడర్గా ఖండిస్తున్నాను, బీఆర్ఎస్ నాయకుడిగా. ఎందుకు అనంటే ఆయన ఎదుగుదలను చూసి ఈ సైకో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఎదుగుదలను చూసి ఓర్వలేక ఆయన మీద అక్రమ కేసులు బనాయిస్తూ కోర్టులు ఎంతో మొట్టికాయలు అక్రమ కేసులు ఎందుకు పెడుతున్నారు, ఒక పద్ధతి ఒక క్రమ పద్ధతిగా లేకుండా పెడుతున్నారు అని చెప్పి ఎన్ని మొట్టికాయలు వేసినా కూడా ఈ సైకో ముఖ్యమంత్రికి ఆ బుద్ధి రావట్లేదు. ఆ వక్ర బుద్ధితో చేస్తున్నాడు. కావున ఆయన ఆయన జీవితమే జైలువేన జీవితం. ఆ జీవితాన్ని అందరి నాయకుల మీద చేస్తూ మా హరీష్ రన్నన్ గాని మా కేటీఆర్ గారిని కానీ అందరి మీద అక్రమ కేసులు పెడుతున్నారు. బిడ్డ, నేను మీకు హెచ్చరిస్తున్నాను, పేదోన్ని అట తెలంగాణలో ఒక సామెత ఉంటది, పేదోన్ని పెద్దోడు కొడితే పెద్దోన్ని పోషమ్మ కొడుతుంది అన్నట్టు అతి తొందరలో జనం నిన్ను ఉరికించుకుంటూ ఉరికించుకుంటూ కొట్టే రోజులు వస్తాయి. అట్లే మా ముద్దు బిడ్డ మా ఎమ్మెల్యే గారు గుండెడు అనే గ్రామంలో ఆ ఒక దేవ దేవస్థానానికి సంబంధించి ఇరవై ఐదు లక్షల కమిట్మెంట్ అయితే పదిహేను లక్షల రూపాయలు ఇచ్చి మిగతా పదిహేను పది లక్షల రూపాయలు ఇయ్యనందుకు పద్ధతిగా వాళ్ళు గ్రామస్తులు వచ్చి అడిగితే వారు వారికి ఫోన్ చేసి అడగడం జరిగింది. అడిగిన దాన్ని దీన్ని ఆయన వక్రీకరించి ఏదో ఎటో ఎటో డైవర్ట్ తీసుకుంటా వెళ్ళారు. ఆ బిడ్డ మనోజ్ రెడ్డి గారు, మీరు కూడా సక్రమైన మార్గంలో ఆలోచించి కేసు విత్డ్రా చేసుకోండి. లేని ఏడేలా మీకు కూడా తగిన గతి పడుతుంది, తగిన శాస్తి జరుగుతుంది. మీ వెనుక ఆ ఎవరున్నారో మాకు తెలుసు. ఇవ్వాలనే కొండా మురళీధర్రావు గారు ఆ.
మినిస్టర్ మినిస్టర్ గారి హస్బెండ్ నిన్న ఏం మాట్లాడిండు, మిమ్మల్ని బట్టలు ఊడదీసి కొట్టే రోజు వస్తాయని మీ కాంగ్రెస్ నాయకుడే అన్నారు. మీరు ఆ సీతక్క గారు, ఆ మీ కడియం శ్రీహరి గారు, కేఆర్ నాగరాజు గారు ఆ పార్టీకి పట్టిన గతి, ఆ మీ పార్టీని నాశనం చేస్తారు, ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీని నాశనం చేస్తారని మీ సొంత మంత్రి గారు భర్తే అన్నారు. అయినా మీకు సిగ్గు శరం లేకుండా మా ఎమ్మెల్యే మీద కేసులు పెట్టించుకుంటా అమాయకం మీద మీరు ఎంత ఒత్తాలని చూస్తే అంత ఎదిగి ఆ ఒక్కొక్క స్టెప్ తొక్కుకుంటా వస్తా అనుకుంటా అన్నాడు కదా నల్లమలల నుంచి. మీ మీరు కాదు తొక్కుకుంటా వచ్చే మా ముద్దు బిడ్డ మా ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారే మిమ్మల్ని తొక్కుకుంటూ ఒక్కొక్క అడుగు మీదకి వస్తాడు. రేపు కోర్టు కూడా మాకు సరైన న్యాయం చేస్తుందనే నమ్మకం మాకు ఉంది. ఆ ఇట్లాంటి అక్రమ కేసులు సీతక్క నీకు ఒక పద్ధతి అంటుండే, కానీ ఇట్లాంటి అక్రమ కేసులు పెట్టించినందుకు మీ మీద ఉన్న గౌరవం కూడా రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారు. మీరు గాని నాగరాజు గారు గాని మీ కడియం శ్రీహరి గాని మా నాయకుడిని ఒక్క ఎంటుక గీ ఎంటుక కూడా మీరు వీకలేరు. ఆ ప్రజలల్లో అందరూ తెలుసు, నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలందరూ తెలుసు, మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప మీరు ప్రజలకు ప్రజాపాలన పేరు చెప్పి మొత్తం మీరు చేసుకునేది దండుపాలెం బ్యాచ్ లెక్క దోసుకొని తింటున్నారు తప్ప మీరు ప్రజలకు ఒనగూర్చింది ఏం లేదు. రాబోయే రోజులలో ఇప్పుడు ఎలక్షన్లలో ప్రజలు తగిన బుద్ధి చెప్పి కర్రు కాల్చి మీకు వాత పెట్టి బిడ్డ గ్రామాలలోకి వెళ్ళి ఉరికిచ్చే రోజు అతి త్వరలో ఉన్నది. కౌశిక్ రెడ్డి గారి మీద ఏమన్నా హాని జరిగితే బిడ్డ రానున్న రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లల్లా ప్రజలు మీకు బుద్ధి చెప్పి మీకు వాత పెడతారని చెప్పుకుంటూ తీవ్రంగా ఖండిస్తున్నాను.
ఈరోజు మా హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అక్రమము. ఎందుకంటే ఆయనను గవర్నమెంట్ ఒత్తిడితోనే అరెస్ట్ చేసిర్రు. మా గుండేడు గ్రామంలో క్వారీలో మనోజ్ రెడ్డి అనే అతను రెండు వేల పదహారులో పర్మిషన్ తీసుకొని, కొద్ది గొప్పల పర్మిషన్ తీసుకొని ఈ రోజు దాదాపు ఒక నాలుగైదు నాలుగు వందల ఐదు వందల మీటర్ల లోతు తీసుకొని మా ఊరు చుట్టూన్న ఆ బావులకు నీళ్లు రాకుండా చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు. ఆ ఇష్యూలనే మేము ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. అప్పుడు ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మాట్లాడి ఆ ఇది కరెక్ట్ కాదని చెప్పడం జరిగింది. అలాగే అంతకుముందు మా విలేజ్ కి సంబంధించినటువంటి టెంపుళ్లకు ఇరవై ఐదు లక్షలు ఇస్తా అని చెప్పి పదిహేను లక్షలు ఇవ్వడమే జరిగింది. మిగతా వాటి కోసం ఆ ఊళ్ళో మా ప్రోగ్రామ్ ఉన్నది, టెంపుల్ ఓపెన్ చేసుకుంటున్నారు. ఆ ఇష్యూలో మీరు ఏదైనా సహాయం చేయమని అడిగితే దాన్ని వక్రీకరించి ఆయనను అక్రమంగా ఆ ఇష్యూల్ని అరెస్ట్ చేయడం ఇదంతా అప్రజాతాంత్రికము. దీన్ని మేము ఖండిస్తున్నాము. మా గ్రామం పక్షాన మేమందరము కౌశికన్న గారికి వెన్ను అన్నదండగా ఉంటామని చేస్తున్నాము.
మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి ఈరోజు సుబేదారి పోలీస్ స్టేషన్లో ఉంచడం జరుగు జరిగింది. అక్రమ అరెస్టులు ఎన్ని రోజులు చేసినా నిజమైన నాయకుడు ప్రజల మనసులోనే ఉంటాడు, ప్రజల మనసును గెలుస్తూనే ఉంటాడు. ఆ క్వారీ విషయంలో, గుండేడు క్వారీ విషయంలో పోరాడిన విషయం ప్రజలందరికీ తెలుసు, అక్కడ గ్రామస్తులకు తెలుసు. అన్ని సంబంధించిన పార్టీలందరూ కూడా మావనికే సపోర్ట్ చేయడం జరుగుతుంది కౌశిక్ రెడ్డి గారికి. దీన్ని తీవ్రంగా ఖండిస్తాను. అన్యాయంగా మా కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసిండు.